తల్లికి వందనం పథకం అమలుతో ప్రతి ఇంటా సంతోషం కనిపిస్తుందని అనంతపురం జిల్లా MLA Daggubati Prasad అన్నారు. తన క్యాంపు కార్యాలయంలో CMRF చెక్కుల పంపిణీ చేశారు. మొత్తం ముప్పై మూడు మంది లబ్ధిదారులకు నలభై ఐదు లక్షల యాభై వేల రూపాయల చెక్కులు అందజేశారు. చెక్కులు అందుకున్న వారు ఎమ్మెల్యేకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం ఏడాది వ్యవధిలోనే నూట ముప్పై మందికి కోటి డెబ్బై లక్షల రూపాయలు సీఎం వరకు కింద సాయం అందించామని తెలిపారు. గత ఐదేళ్లలో ఎప్పుడు ఈ విధంగా CMRF కింది సాయం అందించలేదన్నారు. కనీసం యాభై లక్షలు అందించిన దాఖలాలు కూడా లేవన్నారు. ప్రస్తుతం తల్లికి వందనం పథకం కింద ప్రతి ఇంటా ఎంతమంది పిల్లలున్నా అందరికీ పదిహేను వేల రూపాయలు చొప్పున సాయం అందుతుందన్నారు.
నియోజకవర్గంలో CMRF చెక్కులు పంచడం జరిగింది. ఈరోజు దాదాపు ముప్పై మూడు మంది లబ్ధిదారులకు నలభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు CMRF రావడం జరిగింది. ఇప్పటి వరకు మా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నూట ముప్పై మంది లబ్ధిదారులకు గాను దాదాపు కోటి డెబ్బై లక్షల రూపాయలు రావడం జరిగింది. మీరు చూశారు గత ఐదేళ్ళలో ఏం జరిగింది అనేది. కనీసం ఒక CMRF నుంచి కానీ కనీసం మా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోనే కాదు, స్టేట్ లో కనీసం ఎక్కడే కానీ ఒక యాభై లక్షల రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం సంవత్సరం కాలంలోనే దాదాపు కోటి డెబ్బై లక్షల రూపాయలు ఒక అనంతపురం నియోజకవర్గానికే ఇచ్చారు. మా అనంతపురం నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్కు శాంక్షన్ చేయడం జరుగుతుంది. అక్కడ ఉద్యోగాల రూపకల్పన జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి కాన్స్టిట్యున్సీని ఒక మెగా జాబ్ మేళా నిర్మించడం చెప్పడం జరిగింది. మొన్న లాస్ట్ వారంలోనే దాదాపు ఐదు వేల మందితో మెగా జాబ్ మేళా నిర్వహించి దాదాపు పదహారు వందల మందికి ఉద్యోగాలు కల్పించడం జరుగు జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.